Bigg Boss హౌస్లో అందరం ఊహించినట్లే, మనం అనుకున్నట్లే జరిగింది. ఇక వీకెండ్ ఫ్యామిలీ వీక్ తర్వాత ఇక వాళ్ళ స్పెషల్ పర్సన్స్ అయితే స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇక్కడ పృథ్వీ కోసం పృథ్వీ బ్రదర్తో పాటు తన గర్ల్ ఫ్రెండ్ కూడా స్టేజ్ పైకి వచ్చేసింది. ఒక్కసారిగా అది చూసి విష్ణుప్రియ అయితే నోరెళ్ళ పెట్టేసింది. ఇక పృథ్వీ నోటెంటైతే మాట రాలేదు. నువ్వు వస్తావని అనుకోలేదు అంటూ పృథ్వీ అనిన మాటలకి ఎందుకు రాకుండా ఉంటా, నిన్ను సపోర్ట్ చేయకుండా ఉంటా అంటూ దర్శిని ఆడిన మాటలకి నాగమామ ఫిదా అయిపోతూ వచ్చేసారు. ఏంటి ఇవి పృథ్వీ, అక్కడ విష్ణు, ఇక్కడ ఈ అమ్మడు, అసలు ఏమైనా నిన్ను కేరింగ్గా చూసుకుంటున్నారా అంటూ ఉంటే ఇక అందరూ నవ్వడం మొదలు పెడతారు. ఇక తన గర్ల్ ఫ్రెండ్ అందరి కోసం మాట్లాడుతూ ఇక నిఖిల్, యశ్విని అలానే పృథ్వీ ఫ్రెండ్షిప్ కోసం కూడా పొగడ్తల వర్షం కురిపిస్తుంది. ఇక విష్ణుప్రియ, నువ్వు చాలా బాగా చూసుకుంటున్నావు మా వాడిని, మా వాడిని భరించడం కాస్త కష్టమే, బాగానే ఉంటున్నావు అంటూ విష్ణుని కూడా స్వీట్గా కౌంటర్ వేస్తూ ఉంటుంది. ఇక అందరిలానే ఇప్పుడు శివాజీ కూడా అడుగుపెట్టి గతంలో ఎలా అయితే పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేశాడో ఇప్పుడు అదే విధంగా ఇక్కడ విష్ణుప్రియకి మంచి బూస్టప్ ఇస్తూ నువ్వు నెంబర్ వన్లో ఉండాలి తల్లి, నువ్వు ఇంకా గేమ్ బాగా ఆడాలి, నీలో విన్నింగ్ క్వాలిటీస్ ఉన్నాయంటూ ఆకాశానికి ఎత్తే.